Welcome to New Tv Telugu. Pan India star Prabhas హీరోగా సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ యాక్షన్ డ్రామా స్పిరిట్ పై దేశవ్యాప్తంగా అంచనాలు ఆకాశాన్నంటుతున్నాయి. ప్రీ ప్రొడక్షన్ పనులు దాదాపు పూర్తి కాగా షూటింగ్ త్వరలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ సినిమాను 2026లో ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా makers the sound story of the film Spirit అనే 1 నిమిషాల 31 సెకండ్ల గ్లింప్స్ ను విడుదల చేశారు. ఈ వీడియోను తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ చేశారు.
సౌండ్ థీమ్ ను ప్రత్యేకంగా డిజైన్ చేసిన సందీప్ వంగ మార్క్ స్టైల్ గ్లింప్స్ లో బలంగా కనిపించింది. ఐపీఎస్ ఆఫీసర్ గా ఉన్న ప్రభాస్ అరెస్ట్ అయ్యే సన్నివేశాలను కేవలం ఆడియో రూపంలో చూపించడం ఆసక్తికరంగా మారింది. ఇందులో ప్రకాష్ రాజ్ వాయిస్ తో వీడి గురించి విన్నాను, యూనిఫామ్ ఉన్నా లేకపోయినా బిహేవియర్ లో తేడా ఉండదు, చూద్దాం ఈ ఖైదీ యూనిఫామ్ లో ఎలా ఉంటాడో అనేది వంగ రైటింగ్ శైలిని గుర్తు చేసింది. ఇక చివర్లో ప్రభాస్ చెప్పిన మిస్టర్ సూపరింటెండెంట్, నాకు చిన్నప్పటి నుంచి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది అనే డైలాగ్ గ్లింప్స్ మొత్తానికే హైలైట్ గా నిలిచింది. ఆ ఒక్క లైన్ తోనే ఆయన పాత్ర ఇంటెన్స్ గా, రఫ్ గా ఉండబోతుందనేది స్పష్టమవుతోంది. సినిమా సౌండ్ డిజైన్ పై మాట్లాడిన సందీప్ వంగ, సాధారణంగా సినిమాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ను చివర్లో జత చేస్తారు. కానీ స్పిరిట్ లో మేము ముందే 70% సౌండ్ ట్రాక్ ను సిద్ధం చేశాం. ఆ సౌండ్ ఆధారంగా షాట్లు ప్లాన్ చేస్తున్నాం అని చెప్పారు. ఇది భారతీయ సినీ చరిత్రలో అరుదైన ప్రయోగమని ఇండస్ట్రీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ సినిమాలో ప్రభాస్ తో పాటు వివేక్ ఓబెరాయ్, తృప్తి దిమ్రే, ప్రకాష్ రాజ్, కాంచనా వంటి ప్రముఖ నటులు కీలక పాత్రలో కనిపించనున్నారు. భారీ సెట్లు, టాప్ టెక్నికల్ టీం, అత్యాధునిక యాక్షన్ సీక్వెన్స్ తో సినిమా నిర్మాణం జరగనుంది. ప్రస్తుతం ప్రభాస్ the Raja Saab, fauji సినిమాలతో బిజీగా ఉన్నారు. వీటితో పాటు త్వరలోనే స్పిరిట్ షూటింగ్ లో పాల్గొనున్నారు. సందీప్ వంగ ఈ ప్రాజెక్ట్ ను సింగిల్ షెడ్యూల్లో పూర్తి చేయాలని భావిస్తున్నాడు. ఇక తర్వాత ప్రభాస్ లైనప్ లో కల్కి 2898 AD 2, Salaar 2 వంటి పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి.